ఒక 5 lakhs policy తీసుకున్న వాళ్ళు లైఫ్ టైంలో, అంటే ఒక 25 year old person 100 years వరకు బతికాడు అనుకోండి. అంటే మధ్యలో మ్యారేజ్ అవుతుంది, ఇద్దరు పిల్లలు వస్తారు, పిల్లల తర్వాత ఇండిపెండెంట్ అయిపోతారు, వీళ్ళిద్దరే హస్బెండ్ అండ్ వైఫ్ 100 years వరకు బతికారు అనుకోండి. అసలు టోటల్ ప్రీమియం ఎంత కడతారు? ఓకేనా? 5 lakh policy తీసుకున్న వాళ్ళు ఆల్మోస్ట్ 19 lakhs amount కడతారు ప్రీమియం లైఫ్ టైంలో. అంటే కట్టిన మొత్తం అమౌంట్ మనం వెనక్కి క్లెయిమ్ రూపంలో తెచ్చుకోవాలి అంటే గట్టిగా 4 క్లెయిమ్లు జరగాలి. అంటే 5-5 లక్షలవి 4 క్లెయిమ్ జరిగితే మొత్తం వెనక్కి వచ్చినట్టు. ఓకేనా? సరే, మరి అంటే మన సమ్ అష్యూర్డ్ కంటే కూడా ఎక్కువ కడుతున్నాం. ఓకే, సో సమ్ అష్యూర్డ్కి ఈక్వల్గా ఏ సమ్ అష్యూర్డ్లో కడుతున్నాం అని చెప్పి అది చూసాం. 25 lakhs sum assured తీసుకున్న వాళ్ళు 23 lakh rupees కడుతున్నారు లైఫ్ టైంలో. మరి 1 crore తీసుకున్న వాళ్ళు ఎంత కడుతున్నారని చూశాను. 1 crore sum assured తీసుకున్న వాళ్ళు 33 లక్షలు కడుతున్నారు ప్రీమియం. అంటే మీరు ఎంత ఎక్కువ సమ్ అష్యూర్డ్ తీసుకుంటే మీ ప్రీమియం పర్ ల్యాక్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు బిజినెస్లో ఉన్న వాళ్ళని అడగండి, ప్రాఫిటబుల్ బిజినెస్ చేస్తారా, లాస్ మేకింగ్ బిజినెస్ చేస్తారా? మీరైతే ఏ బిజినెస్ చేస్తారు?
ప్రాఫిట్.
ప్రాఫిటబుల్. సో ఎక్కడుంది మీకు ప్రాఫిట్? మీరు హయ్యెస్ట్ సమ్ అష్యూర్డ్లో కనుక మీరు చూసినట్టయితే మీరు తక్కువగా అమౌంట్ కడుతున్నారు ప్రీమియం. ఇదొకటి. అంటే మీరు తక్కువ ప్రీమియంతో ఎక్కువ కవరేజ్, నెంబర్ 1. సెకండ్ థింగ్, యాక్చువల్గా మీకు కావాల్సింది ఆ 1 crore coverage ఫ్యూచర్లో. సో మీకు రెండు విధాలుగా అదే కరెక్ట్. ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా తక్కువ సమ్ అష్యూర్డ్ ప్రీమియం, తక్కువ సమ్ అష్యూర్డ్ పాలసీల్ని తీసుకోవడానికి ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవ్వరు. ఎందుకు? వాళ్ళకి కూడా కాస్త ఎక్కువ ప్రీమియం కావాలి. సో విన్ విన్ సిచ్యువేషన్ ఏంటంటే మనకి ఎక్కువ కవరేజ్ కావాలి, వాళ్ళకి ఎక్కువ ప్రీమియం కావాలి, మనకి ప్రీమియం పర్ ల్యాక్ తగ్గుతుంది. సో హైయెస్ట్ సమ్ అష్యూర్డ్ తీసుకోవడం వల్ల మీకు ఎప్పుడు లోయెస్ట్ ప్రీమియమే మీరు పే చేస్తారు. అంటే ఒక 1 crore పాలసీలో మీ ప్రీమియం పర్ ల్యాక్ 500 రూపీస్ అయింది. మీ 5 lakh పాలసీలో మీ ప్రీమియం పర్ ల్యాక్ 2200 అయింది.